ఈ జోన్ అధ్యక్ష, ఇది కానీ మెదక్ కానీ జహీరాబాద్ కానీ కొన్ని ఏరియాలు ఉన్నాయి అధ్యక్ష. 13%, 12 to 13% recovery అధ్యక్ష. అంటే 13% అంటే జనరల్గా వేరే ప్లేస్లో 9 to 10 వస్తుంది అధ్యక్ష. అంటే ఒక్క టన్నుకు 30 కిలోలు, 1% 10 kgs వస్తుంది అధ్యక్ష. ఆ విధంగా 30 కేజీలు అంటే 1000 రూపీస్ ఎక్కువ వస్తుంది అధ్యక్ష. దాన్ని బట్టి కేను సీడును బట్టి ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలని, అదేవిధంగా ఈ ఫ్యాక్టరీ కూడా ఎక్కడ కూడా లోన్ లేకుండా నడిచినాయి. గతంలో ఒక పవర్ ప్లాంట్ వేసినాం 20 TMsతో, 20 మెగావాట్స్తో. ఆ పవర్ ప్లాంట్కు 96 crores అయినాయి అధ్యక్ష. కేవలం ఆ 96 crores గతంలో నడిచే ఫ్యాక్టరీని మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ పరం నడిపిద్దాం, ప్రైవేటు వాళ్ళకి ఇచ్చింది కూడా తీసేద్దామని చెప్పారు అధ్యక్ష. మేము ఆశించాం తప్పనిసరిగా కేసీఆర్ గారు మళ్ళీ ఫ్యాక్టరీ నడిపిస్తారు అనుకున్నాం. కానీ మాకు ఆశ ఏముండే అధ్యక్ష, కేసీఆర్ గారు ఇటువంటి ఫ్యాక్టరీని, ఆ ఫ్యాక్టరీతో ఆ రోజుల్లో 70-80 ఇయర్స్ క్రితం స్కూల్స్ కట్టారు ఫ్యాక్టరీ వాళ్ళు, కాలేజీలు కట్టారు, హాస్పిటల్స్ కట్టారు. అటువంటి ఫ్యాక్టరీలు కూడా తప్పనిసరిగా నిర్మిస్తారు అనుకున్నా అధ్యక్ష. అంతేకాకుండా నాకు బాగా ధైర్యం ఉండే మా కవిత, మా కోడలు అవుతుంది కవిత, అత్తగారు ఊరు కాబట్టి ప్రేమ ఉంటుంది నిజామాబాద్ డిస్టిక్ మీద కేసీఆర్ గారికి ప్రేమ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా తెరిపిస్తారు అనుకున్నాం. అయినా మేమందరం ఓపిక పట్టాం సార్. ఎందుకు సార్? సార్ కేసీఆర్ గారు అన్నారు ఒక్క ఎకరాన కోటి రూపాయల పంటలు పండిస్తున్నామని చెప్పారు. బహుశా ప్రేమతో అదా ఆ పంటను పెడతాడేమో అనుకున్నాం అధ్యక్ష. అది లేదు ఇది లేదు సార్. లేకపోగానే మొన్న కన్సల్ట్ మినిస్టర్ గారిని రేవంత్ రెడ్డి గారిని కట్టించి కన్సల్ట్ మా ఫైనాన్స్ బట్టి గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని 200 కోట్ల రూపాయలు కట్టాము అధ్యక్ష. మా రిక్వెస్ట్ ఏంటంటే తప్పనిసరిగా మన ప్రజాప్రతినిధులకు రైతులను నిర్లక్ష్యం చేసిన పేరు వస్తుంది. కాబట్టి మీరు ఇమీడియట్ ఆ ఫ్యాక్టరీ, కొత్త ఫ్యాక్టరీ పెట్టాలని, అదేవిధంగా దానికి తోడు టెక్నాలజీ బాగా పెరిగినాయి. మనం ఫ్యూయల్స్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ క్రూడ్ ఆయిల్స్ 30 లక్షల పైన తెచ్చుకుంటున్నాం సంవత్సరం. ఇథనాల్ కూడా షుగర్తో వస్తుంది కాబట్టి ఇథనాల్కు రేట్ ఎక్కువ ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ ఫ్యాక్టరీ కొత్తది పెట్టాలని, అదేవిధంగా దాంతో సహా ఇథనాల్ ఫ్యాక్టరీ మీ గవర్నమెంట్ పైన కూడా బడన్ పడది. అక్కడ ల్యాండ్ ఏమైనా బహుశా 100-150 కోట్ల పైన వస్తుంది కాబట్టి తప్పనిసరిగా కొత్త ఫ్యాక్టరీ పెట్టాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అధ్యక్ష లాస్ట్ అధ్యక్ష, నేను ఏదో రేవంత్ రెడ్డి గారి పేరు మీద వచ్చాను. రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు కాకుండా ముందు పెద్దలు కీర్తి శేషులు జైపాల్ రెడ్డి గారు నేను కూర్చుండి తెలంగాణలో బాగా చేసి, హరీష్ రావు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినారా? ఒక్క నిమిషం రావు, ఒక్క నిమిషం. మా ఉత్తమ్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ టర్మ్ అయిపోతా ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి అయితేనే.